హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదండి, చాలామంది వరలక్ష్మీదేవి వ్రత పూజలు అన్నీ కూడా చేసుకుంటారు. అందుకని నేను ఈరోజు వరలక్ష్మీదేవి వ్రత కథ చెప్తున్నాను. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్తున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయమైన వ్రతం ఒకదాన్ని శివుడు పార్వతికి తెలియచెప్పును. లోకోపకారమునకై దాన్ని మీకు వివరంగా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందని చెప్పాడట. పూర్వం శివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారట. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధి తరించుటకు తగిన వ్రతమును ఒకదాన్ని ఆనతీయవలసిందని అడిగిందట. అందుకు ఆ త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన కోరికను ఈ విధంగా స్త్రీలు ఉద్ధరించు వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దాని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతం చేయవలనని పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పినట. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవతగా ఎవరిని చేశారు అని అడిగిందట. ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియచెప్పమని పార్వతీదేవి అడిగింది. దానికి పరమేశ్వరుడు, కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు పట్టణం ఒకటి ఉండేదట. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేదట. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన్ని నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామను సేవించుకొని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేదట. వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించిందట. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజింపుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇస్తానని చెప్పి అంతర్ధానమైందట. చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ పాద దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించిందట. చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచెప్పిందట. వారు కూడా ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతంను చేసుకోవాల్సిందని చెప్పారట.
ఊర్లోని వనితలందరూ కూడా చారుమతి కలను గురించి విన్నవారే పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారట. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని ఇంకా స్త్రీలు ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారట. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణు మొదలగు పల్లవములచే కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారట. అవకాశం ఉన్నవారు స్వర్ణ, రజిత, తామ్ర, మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరణను చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్లకు అందేలు గల్లు గల్లుమని మ్రోగాయట. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగద్దగాయమానమయ్యాయట. మూడో ప్రదక్షిణ చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధన కనక వస్తు వాహనములతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ తురగ రథ వాహనంలో వచ్చి వారిని ఇళ్లకు తీసుకువెళ్ళాయట. వారంతా మార్గమధ్యంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మీదేవి వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతులను చేసిందని మెచ్చుకున్నారట. వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతం చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలతో సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారట. మునులారా, మహర్షులారా, మముక్షులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన వరలక్ష్మీదేవి వ్రతాన్ని సవిస్తరంగా మీకు వివరించానని సూత మహర్షి ఇలా చెప్పారట. ఈ కథ విన్నవారికి, వ్రతం చేసిన వారికి, లేదా వ్రతం చేస్తున్నప్పుడు ఎవరైనా చూసిన వారికి కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయట. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు.